Royal affirmations telugu ఛానల్కి స్వాగతం. మనం సాధారణంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడు మనం అన్నింటి గురించి ఆలోచిస్తాం, అన్నీ కావాలనుకుంటాం. అది కావాలి, ఇది కావాలి, అది చెయ్యాలి, ఇది చెయ్యాలి, అది ముఖ్యం, ఇది ముఖ్యం అని అనుకుంటాం. కానీ మనకి ఎప్పుడైతే చిన్న జ్వరమో, జలుబో, కడుపు నొప్పో వస్తే అప్పుడు కేవలం ఆరోగ్యం గురించి ఆలోచిస్తాం, మరింకే వాటి గురించి ఆలోచించం. ఆరోగ్యం తప్ప మరింకేది ముఖ్యం కాదనిపిస్తుంది. ఆరోగ్యంగా తయారైతే చాలనిపిస్తుంది. ఇటాలియన్ సామెత ఏం చెప్పిందంటే, మంచి ఆరోగ్యం కలవాడే అధిక సంపన్నుడు, కానీ అతనికి ఆ విషయం తెలియదు అని. కానీ మనం గుర్తించాల్సింది ఏమిటంటే, ఆరోగ్యం మనకు ఒక బహుమానం. ఆ బహుమానాన్ని మనం ప్రతిరోజు అందుకుంటూనే ఉన్నాం. మనం అందుకుంటున్న అన్ని అంశాలకు ఎలా కృతజ్ఞులమై ఉన్నామో ఆరోగ్యానికి కూడా ఎల్లప్పుడూ కృతజ్ఞులమై ఉండాలి. అలా కృతజ్ఞులమై ఉంటేనే మనకు మరింత మంచి ఆరోగ్యం అందుతూ ఉంటుంది. ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ఆరోగ్యం పట్ల కృతజ్ఞులై ఉంటారో వారికి మరింత మంచి ఆరోగ్యం దక్కుతుంది. ఎవరైతే తమ ఆరోగ్యం పట్ల కృతజ్ఞత ఉండదో వారు ఉన్న ఆరోగ్యాన్ని కూడా పోగొట్టుకుంటారు. అయితే కృతజ్ఞత గురించి తెలియని వాళ్ళకి ఒక సందేహం రావచ్చు. ఏంటంటే, ఆరోగ్యానికి కృతజ్ఞత చెప్తే ఆరోగ్యం మెరుగైపోతుందా? మంచి ఆహారం, ఎక్సర్సైజ్ చేస్తేనే కదా ఆరోగ్యంగా ఉంటారు అని అనవచ్చు. అవును, కానీ మనం ఎందరినో చూసుంటాం, ఒక హెల్దీ లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేస్తూ, హెల్దీ ఫుడ్ను తింటూ, హెల్త్పై కేరింగ్ తీసుకున్న వాళ్ళలో ఎంతోమంది అనారోగ్యాల పాల్పడేవారు మనకు తెలుసు. అందుకే మనకున్న ఆరోగ్య పరిస్థితి పట్ల మనకు కృతజ్ఞత ఉండటం చాలా అవసరం. అలా కృతజ్ఞత కలిగి ఉంటే ఇప్పుడున్న ఆరోగ్యాన్ని కాపాడుకోవడమే కాక మరింత మెరుగైన ఆరోగ్యం మీలోకి ప్రవహిస్తుంది. మీ ఆరోగ్యంలో మంచి మంచి మార్పులను గమనిస్తారు. మీకు ఎప్పటి నుంచో ఉన్న చిన్న చిన్న నొప్పులు, మచ్చలు, పొక్కులు వంటివి మాయమైపోతాయి. మీలో ఎనర్జీ, స్టామినా, హెల్త్ ఘనంగా అభివృద్ధి చెందుతాయి. అలాగే మీ శరీరంలోని అవయవాలపై ప్రతిరోజు కృతజ్ఞత చూపిస్తే మీ కంటి చూపు, వినికిడి శక్తి, ఇంకా ఇతర ఇంద్రియ జ్ఞానం కూడా మెరుగవడం మీరు గమనిస్తారు. ఎందుకంటే కృతజ్ఞత ఒక టీకా మందు లాంటిది, ఒక క్రిమినాశిని లాంటిది, విషానికి విరుగుడు లాంటిది. మీరు ఎంతగా మీ ఆరోగ్యానికి కృతజ్ఞులై ఉంటారో అదే ప్రమాణంలో మీ ఆరోగ్యం మెరుగవుతూ ఉంటుంది. ఇప్పుడు మన ఆరోగ్యాన్ని మనం ఎలా అభివృద్ధి పరుచుకోవాలో చూద్దాం. ఉదాహరణకి మీ కాళ్ళ గురించి, పాదాల గురించి ఒకసారి తలుచుకోండి. అవి మీ జీవితంలో ముఖ్య రవాణా సాధనాలు. వాటిని మీ జీవితంలో ఎన్ని విధాలుగా ఉపయోగిస్తారో ఒకసారి ఆలోచించండి. నిలబడ్డానికి, కూర్చోవడానికి, ఎక్సర్సైజ్ చేయడానికి, డ్యాన్స్ వేయడానికి, మెట్లు ఎక్కడానికి, వెహికల్ డ్రైవ్ చేయడానికి, అన్నింటికన్నా ముఖ్యంగా నడవడానికి.
మీ కాళ్ళు, మీ పాదాలు మిమ్మల్ని మీ ఇంటి చుట్టూ తిప్పుతాయి. మీ వాష్రూమ్లోకి, మీ కిచెన్ రూమ్లోకి, ఇంటికి, బయటికి, ఇలా ఎన్ని చోట్లకో మీ కాళ్ళతో మీరు స్వయంగా నడిచి వెళ్తున్నారు. నడక ఒక స్వాతంత్రం. నడక జీవన ఆనందానికి ముఖ్య అవసరం. కాబట్టి మీరేం చేస్తారంటే, నేను నా కాళ్ళకి, పాదాలకి కృతజ్ఞతాబద్ధురాలై ఉన్నాను, నేను ఈ మాటని హృదయంలోంచి చెబుతున్నాను అనండి. ఇప్పుడు చేతుల గురించి చూద్దాం. ఒకరోజు మొత్తం మీద మీ చేతులతో మీరెన్ని వస్తువులు పట్టుకుంటున్నారో, ఎన్ని వస్తువులను ఎత్తి వేరొక చోట పెడుతున్నారో కదా. మన చేతులను మనం విరామం లేకుండా వాడుతాం. మన చేతులే మన ముఖ్యమైన పనిముట్లు. వీటిని ప్రతిరోజు ఉపయోగిస్తాం. భోజనం చేస్తాం, రాస్తాం, ఫోన్ పట్టుకుంటాం, కంప్యూటర్ వాడుతాం. నిరంతరం చేతులతో ఎన్నో పనులు చేస్తాం. చేతులే లేకపోతే మన బ్రతుకు పరాధీనమే కదా. కాబట్టి మీ చేతులకు ఎల్లప్పుడూ కృతజ్ఞులై ఉండండి. నా చేతులకు, నా అరచేతులకు, నా చేతి వ్రేళ్లకు థ్యాంక్స్ అని అనుకోండి మనస్ఫూర్తిగా. అలాగే మీ జ్ఞానేంద్రియాలు చేసే అద్భుతాలను ఒకసారి తెలుసుకోండి. మీరు తినేటప్పుడు, త్రాగేటప్పుడు మీకు అనేక రుచుల్ని నాలుక పరిచయం చేస్తుంది. మీకు జలుబు వస్తే మీకు రుచి తెలియకుండా పోతుంది. అప్పుడు తినడంలోని ఆనందమే మాయమైపోతుంది. అందుకే నా అద్భుతమైన నాలుకకు కృతజ్ఞతలు అని మనస్ఫూర్తిగా అనండి. తరువాతది మీ ముక్కు. ఇది మీకు మంచి సువాసనలను, మంచి పరిమళాలను మోసుకొస్తుంది. కాబట్టి మీ ప్రియమైన నాసికకు అంటే ముక్కుకి కృతజ్ఞతలు అని హృదయపూర్వకంగా చెప్పుకుంటూ ఉండండి. తరువాతది చర్మం. మనం నిద్రలోనో మెడిటేషన్లోనో మన చెయ్యి లేదా మన కాలుకి తిమ్మిరెక్కితే ఎలా ఉంటుంది కదా. స్పర్శ జ్ఞానమే లేకపోతే వేడి ఏదో చల్లనిదేదో మనకు తెలియదు. అలాగే గట్టిదేదో మెత్తనిదేదో తెలియదు. ఒక వస్తువుని పట్టుకున్న అనుభూతిని కూడా మనం పొందలేం. ఇంకా ఆత్మీయుల స్పర్శను పొందలేం. మన ఫ్రెండ్స్ ఇచ్చే షేక్ హ్యాండ్ని కూడా మనం అనుభూతి చెందలేం. కాబట్టి నా స్పర్శ జ్ఞానానికి కృతజ్ఞతలు అని అనుకోండి హాయిగా. ఇక మన కళ్ళు. ప్రపంచంలోని అన్ని జీవరాశులలాగే మనకు మన కళ్ళు ఒక వరం. ఎందుకంటే మనం పుస్తకాలు చదవడానికి, మన ఆత్మీయులను మనసారా చూసుకోవడానికి, ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదించడానికి, మరీ ముఖ్యంగా ఈ జీవితం సాఫీగా సాగిపోవడానికి కళ్ళు ఎంతో ముఖ్యం కదా. మీకు ఇంకా మీ కళ్ళ యొక్క విలువ తెలియకపోతే ఒక పని చేయండి. ఒక గంట సేపు మీ కళ్ళకు గంతలు కట్టుకొని రోజు చేసే పనులు చేయడానికి ప్రయత్నించండి. అప్పుడు మీ కళ్ళ విలువ ఏమిటో మీకు అర్థమవుతుంది. అందుకే ఈ విశాల విశ్వాన్ని నా ముందు నిలబెట్టిన నా కళ్ళకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు అని అనుకోండి. ఇప్పుడు చెవులు.
చెవులు పనిచేయకపోతే మీ గొంతే మీకు వినిపించదు, ఇతరులు చెప్పేది వినిపించదు, సాంగ్స్ వినలేరు, ఫోన్లో మాట్లాడలేరు, మీ ఆత్మీయుల కంఠాలు వినిపించవు, అంతా బధిరలోకమైపోతుంది. ఇంకా ప్రపంచంలోని పక్షుల కిలకిలలు వినబడవు, ప్రకృతిలోని ఏ శబ్దాలు వినిపించవు. అందుకే నా వినికిడి శక్తికి మరీ మరీ కృతజ్ఞతలు అని చెప్పుకోండి. ఇప్పుడు మెదడు. మెదడు అనేది లేకపోతే ఇతర జ్ఞానేంద్రియాలు ఎలా పనిచేస్తాయి? అదే కదా మీ జ్ఞానేంద్రియాలకు క్షణానికి మిలియన్ల సందేశాలు పంపిస్తుంది. నిజానికి మీ జీవితాన్ని మీ చేత అనుభవింపజేసేది మీ మెదడు. అంతేకాదు, ఈ ప్రపంచంలో మీ మెదడుతో సరితూగే కంప్యూటర్ టెక్నాలజీ లేదు. అందుకే నా మెదడుకి, నా అందమైన మనస్సుకి కృతజ్ఞతలు అని చెప్పుకోండి ఆనందంగా. ఇప్పుడు మన కంటికి కనిపించని కణాల గురించి. కొన్ని కోట్ల కణాలు మన శరీరంలో ఆహారహరము పనిచేస్తాయి. మీకు ఎప్పుడైనా గాయమైతే కొద్ది రోజులు అది మాయమవుతుంది. వాటిని ఏది మాయం చేస్తుందనుకుంటున్నారు? ఈ కణాలే. అందుకే మీ శరీరంలోని కణాలకు కృతజ్ఞతలు చెప్పండి. అంతేకాదు, ప్రాణాన్ని కాపాడే అవయవాలన్నింటికీ కృతజ్ఞతలు చెప్పుకోండి. అవి మీ శరీరానికి అవసరం లేని వ్యర్థాలను వడపోస్తున్నాయి, శుభ్రపరుస్తున్నాయి, ఎప్పటికప్పుడు ఒక కొత్త శక్తిని అందజేస్తున్నాయి. అలాగే మీకు తెలియకుండానే మీలో జీవరసాలను నింపే మీ అవయవాలు తమ పనిని పరిపూర్ణంగా నెరవేరుస్తున్నందుకు కృతజ్ఞులై ఉండండి. నేను జస్ట్ 1 మినిట్ రెస్ట్ తీసుకుంటాను అని మీ గుండె అన్నదనుకోండి, ఏమవుతుంది? అందుకే మన శరీరంలోని ఇప్పటి వరకు చెప్పుకున్న అన్ని అవయవాలలో అద్భుతమైనది గుండె. ఇది ఇతర అవయవాలన్నింటిని అదుపు చేయగలిగే శక్తి కలదు. అంతేకాకుండా మీ శరీరంలోని ఇతర అవయవాలకు ప్రాణదాత లాంటిది. అందుకే నా ఆరోగ్యవంతమైన గట్టి గుండెకు కృతజ్ఞతలు అని చెప్పుకోండి. ఇప్పుడు చెప్పుకున్నట్లు ఆరోగ్యం పట్ల మీరు కృతజ్ఞతను కనీసం రోజులో 4 సార్లు అయినా నెమ్మదిగా పలకండి. మీకున్న ఆరోగ్యానికి హృదయపూర్వకంగా కృతజ్ఞత చెప్పుకోండి. అప్పుడు మీకు ఆరోగ్యం, శక్తి, జీవనాకాంక్ష పెరుగుతాయి. అలాగే ఇంతకు ముందెన్నడూ లేనంత ఆరోగ్యవంతులుగా తయారవుతారు. Thank you for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తర్వాతి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you universe.